ఈ యాప్లో మనము వీడియోలు చూస్తూ డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. హలో గాయస్, అంతా ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగుంటారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే మనం వీడియోలో ఎర్నింగ్ యాప్ గురించి తెలుసుకోబోతున్నాము. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియో ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈ యాప్ పేరైతే పేటబ్ యాప్ అనమాట. ఈ యాప్ కింద స్క్రోల్ చేసి ఒకసారి చూద్దాము. కింద స్క్రోల్ చేస్తే రిజిస్ట్రేషన్ యూజర్స్ 1,00,000 మంది ఉన్నారు. 10 మిలియన్స్ క్యాష్ పేడ్ చేసిందంట అంతమందికి. 10K videos ఉన్నాయి, 100 మిలియన్ వీడియోస్ వ్యూస్ కూడా ఉన్నాయి. ఈ యాప్ మొత్తం ఇంటర్ఫేస్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. అదేవిధంగా మనము కిందికి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే గెట్ స్టార్టెడ్ అని చెప్పి ఇక్కడ ఉంది. ఇక్కడ గెట్ స్టార్టెడ్ అని చేసినట్లయితే ఆ యాప్లోకి మనమైతే వెళ్ళగలుగుతాము. ఆ తర్వాత ఇక్కడ మన details, name, email, password, name, email, password ప్రతి ఒక్కటి ఇక్కడ ఇచ్చినట్లయితే email address, password, everything create account చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అకౌంట్ చేసుకున్న తర్వాత అకౌంట్ బ్యాలెన్సు మనకు బోనస్గా 250 రూపాయలు వస్తుందన్నమాట. కింద చూడండి, 35 సెకండ్లు వాచ్ చేస్తే 28 రూపాయలు వస్తుంది అని ఇక్కడ చూపించడం జరిగింది. సింపుల్గా వాచ్ వీడియో పైన మనము క్లిక్ చేసినట్లయితే మనకు 28 రూపాయలు, ఆ 200 రూపాయలకు ఈ 28 రూపాయలు మళ్ళీ యాడ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోని అయితే ప్లే చేస్తున్నాను. వీడియో మొత్తం చూడాలి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు బ్యాలెన్స్ అయితే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడాలి, మొత్తం వీడియో మొత్తము స్కిప్ చేయకుండా చూస్తే ఆ అమౌంట్ అనేది మన వ్యాలెట్లోకి యాడ్ అవుతుంది. జస్ట్ వెయిట్, అయిపోయింది, అది అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి 28 has been credited to your account అని ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనం సింపుల్గా కంటిన్యూ చేసినట్లయితే ఆ అమౌంట్ అక్కడ చూడొచ్చు మీరు, 250 రూపాయలు ఇంతకుముందు ఉండింది. ఇప్పుడు ఆ 28 రూపాయలు రెండు కలిపి 278 రూపాయలు చూపించడం జరుగుతుంది ఇప్పుడు. అదేవిధంగా వాచ్ నెక్స్ట్ వీడియో, ఈ విధంగా వీడియోలన్నీ చూస్తూ చూస్తూ అక్కడ వ్యాలెట్లో డబ్బులు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. డబ్బులన్నీ ఎర్న్ అవుతూ ఉంటాయి. ఇంతవరకు ఓకే, బాగానే ఉంది. ఆ తర్వాత మనము దాంట్లోకి 3 డాట్స్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ రెఫరల్స్ అని ఉండదు. రెఫరల్స్ క్లిక్ చేసినట్లయితే 50 రూపాయలు వస్తుందంట. మనము ఎవరికన్నా రెఫర్ చేసినట్లయితే, ఫ్రెండ్స్కి కానీ ఎవరికన్నా రెఫర్ చేస్తే 50 రూపాయలు మనకు వచ్చే అవకాశం ఉందని ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత మనము సింపుల్గా మళ్ళీ 3 డాట్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ పేమెంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. పేమెంట్స్ ఈ 278 రూపాయలు మనం డ్రా చేద్దాం, చూద్దాం ఎలా అవుతుందో. ఇక్కడ పేటిఎమ్, ఫోన్పే, పేపాలు, బ్యాంక్ ట్రాన్స్ఫరు అన్నీ చూపిస్తాండి ఇక్కడ పేటబ్ అప్లికేషన్లో. ఇక్కడ మనం సింపుల్గా ఫోన్పేలో ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఎంటర్ your mobile number అని అడుగుతుంది, ఫోన్పే నెంబరు. ఆ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ సింపుల్గా సబ్మిట్ అని కొడితే ఈ యాప్ నిజమైతే కాదు, ఇది ఓన్లీ అవేర్నెస్ కోసం ఈ వీడియో అనమాట. ఎవరు హర్ట్ కావద్దండి, ఫీల్ కావద్దండి. ఎందుకంటే ఇక్కడ చూడండి, minimum balance require to cash out is 5,000 రూపాయలు డబ్బులు చేసిన తర్వాతే విత్డ్రాల్ చేసుకునేదానికి అవకాశం ఉంది. ఫస్ట్ 5,000 రూపాయలు మనం ఎర్న్ చేసిన తర్వాతే విత్డ్రాల్ చేయొచ్చు అని ఇక్కడ చూపిస్తుంది. ఇదంతా బాగానే ఉంది. ఆ తర్వాత మనం ఇక్కడ చూసినట్లయితే ఇది మొత్తం ఒక ఫేక్ అనమాట. వాళ్ళ వీడియోలు మనం చూసేదానికి ఈ విధంగా వాళ్ళు చేసి పెట్టినారు. వాళ్ళ వీడియోలు చూస్తుంటే వాళ్ళకి ర్యాంక్స్ పెరుగుతాయని చెప్పేసి వాళ్ళు ఈ విధంగా పెట్టినారు. ఎవరు ఈ యాప్ను నమ్మకండి, నమ్మి ఊరికే టైం వేస్ట్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ యాప్లో చాలామంది ఈ యాప్ కోసము 5,000 చేయవచ్చు, 5,000 క్యాష్ చేయాలని చెప్పేసి వీడియోలు చూసి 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 రోజుల తరబడి చూసి చూసి ఊరికే 5,000 కౌంటర్ అయిన తర్వాత ఆ తర్వాత అప్లై చేసినా కూడా రాలేదు, అమౌంట్ అయితే రాలేదు, ఆ అకౌంట్లోకి ఫోన్పే అయితే వర్క్ కాలేదనమాట. మీకు బెస్ట్ యాప్ చెప్తాను, ఇందులో నిజంగానే మనకు డబ్బులు వస్తుంది. క్యాషిఫై అనమాట, ఇండియాస్ బెస్ట్ ఎర్నింగ్ యాప్. ఇందులో మనం గేమ్స్ ఆడుతూ అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇది మటుకు ఫేక్ కాదు, ఇది రియల్గా వర్క్ అవుతుంది, చాలామందికి వర్క్ అయ్యింది కూడాను. మనం ఆ అమౌంట్ ఎలా విత్డ్రాల్ చేసుకోవాలంటే, ఎక్కడన్నా మనము షాపింగ్కి వెళ్ళినప్పుడు, ఎక్కడన్నా చిల్లరంగడికి అట్లా పోయినప్పుడు స్కానర్ ఓపెన్ చేసి సింపుల్గా స్కాన్ చేసి కూడా మనము ఇది ఇందులో ఉన్న అమౌంట్, క్యాషిఫైలో ఉన్న అమౌంట్ మనము విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఇది మటుకు రియల్గా వర్క్ అవుతుంది, ఇది ట్రై చేయండి. అదేవిధంగా వీటితో పాటు మీకు ఒక సింపుల్ ఇంకొక మంచి మంచి యాప్ అయితే చెప్తాను. ఈ యాప్లో మనము అమౌంట్ అనేది లోన్ అప్లై చేసుకోవచ్చు. ఈ యాప్ పేరు నావీ లోను. ఇందులో మనము నిజంగానే మనము అమౌంట్ అయితే లోన్ అప్లై చేసుకోవచ్చు. 25,000 నుంచి 5 లక్షల వరకు లోన్ ఇస్తారు ఈ యాప్లో. ఈ యాప్లో నేను కూడా ఒకసారి లోన్ తీసుకున్నాను. 25,000 రూపాయలు లోన్ వచ్చాయి. బ్యాంక్ అకౌంటు డీటెయిల్స్ ఇవన్నీ ఇవ్వాలన్నమాట. ఒకసారి ఫేస్ స్కాను, ఏదో వీడియో స్కాను ఏదో అడుగుతారు. మనము డాక్యుమెంట్ స్కాన్ చేసి పెట్టినట్లయితే ఆ విధంగా మనకు 25,000 రూపాయల లోన్ అయితే వస్తుంది. మంత్లీ ఈఎంఐ కట్టుకోవచ్చు అనమాట. మంత్లీ మనం ఈఎంఐ కట్టుకొని ఆ తర్వాత తీర్చేయచ్చు. ఒకేసారి కట్టాలన్నా కూడా కట్టేయచ్చు, తీరిపోతుంది. 6 మంత్స్ ఈఎంఐ ఉంటుంది, 9 మంత్స్ ఈఎంఐ ఉంటుంది, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇందులో నేవీ లోన్ అనమాట, నేవీ లోను. ఇందులో ఖచ్చితంగా లోన్ అయితే వస్తుంది. ఎవరన్నా అత్యవసర పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎవరు డబ్బులు వేయలేదు, ఫ్రెండ్స్ ఎవరు వేయలేదు, ఖచ్చితంగా డబ్బులు అవసరం అనే టైంలో, ఇటువంటి టైంలో ఈ లోన్ యాప్ అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ఆ తర్వాత మనం కట్టేయాలి, కట్టకపోతే ఇంట్రెస్ట్ పెరుగుతూ పోతుంది. అందుకనేసి మంత్లీ 3,000 4,000 అట్లా మనం తీసుకునే అమౌంట్ని బట్టి లోన్ అమౌంట్ తక్కువ ఉంటుంది. 2,300 2,400 ఆ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఇది మీకు యూస్ఫుల్గా ఉంటుందని ఇది కూడా చెప్పడం జరిగింది. క్యాషిఫై లోన్, నావీ లోన్ ఈ రెండు బాగా వర్క్ అవుతాయి. ఈ రెండు ఖచ్చితంగా ట్రై చేయండి. అవసరమైన వాళ్ళే, అనవసరంగా లేదు, అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం.